మీ కిటికీ మాత్రం ఓపెన్ అయిద్దిలే చూసుకున్నాం సార్. ఇది మాత్రం చూసుకున్నాం. ఒక రాడ్ కూడా తెచ్చుకున్నాం సార్.
ఏం తెచ్చుకున్నారు?
ఒక రాడ్ కూడా తెచ్చుకున్నాం.
ఏది?
అంటారా?
అదే చూపి.
సేఫ్టీ.
నువ్వు
సేఫ్టీ సేఫ్టీ.
చిన్నది ఏదో బ్యాగ్ లో పడ్డే తెచ్చుకున్నాం సార్ అది.
నువ్వు ఎక్కడెక్కి? పోతేపల్లి ఎక్కా? ఓకే. మీరెక్కడ? ఏదో వస్తున్నా క్లీనర్, డ్రైవరు, క్లీనర్.
రాడ్ అమ్మది.
అవును.
ఓకే.
ఏదో అద్దం పగలు కొట్టడానికి సార్.
అర్థమన్నా పగులుతుంది కదా సార్, అందుకని చేతులతో పగలపోయి
ఓకే
నువ్వు చాలా స్మార్ట్ ఉన్నావు.
మొన్న చూసాం కదా సార్.
ఓకే, గుడ్.
సార్, చెప్పండి సార్.
చూడు, బస్సు మీద నమ్మకం లేక ఆమె రాడ్ తెచ్చుకుంది ఎమర్జెన్సీలో.
హ్యామర్స్ ఉన్నాయి సార్.
ఇక్కడ చెప్పారు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎట్లా ఆపరేట్ చేయాలో? నేను అడిగాను, ఎవరు కూడా తెలియదు అంటున్నారు.
అందరికి ఒకసారి చెప్పి రమ్మని చెప్పండి నాన్న.
ఒకసారి చెప్పక వెళ్ళి ఇదమ్మా, ప్రతిరోజు కూడా మీరు చెప్పు ఒకసారి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉంది, దాన్ని ఎట్లాగా. బాబు ఒకసారి లేవు. ఏ బాబు, నువ్వే తెలుసుకోవాల్సింది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, పైన పడుకున్నావు.
ఒకసారి దిగమ్మా.
ఎక్కడెక్కే నువ్వు? తెలుసా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉందో? ఎలా తీయాలో తెలుసా నీకు? ఓకే, కూర్చో కూర్చో, ఆయన చెప్తాడు. ఎందుకంటే పైన పడుకున్న వాళ్ళకి ఇది కొంచెం ఇది
అదే సార్, అది తీసుకొని వెళ్ళాలి సార్.
తీసుకుని వెళ్ళాలి. చెప్పబ్బా నువ్వు ప్యాసింజర్ చెప్పు, నువ్వు అయిపోయింది
కండక్టర్
గట్టిగా చెప్పండి.
చెప్పు, అందరికీ అర్థమయ్యేలా చెప్పు. కూర్చో ఒకసారి.
చూడండి అమ్మ ఒకసారి.
ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇట్లా ఓపెన్
అది చూడమ్మా ఒకసారి, చూడమ్మా సార్.
మీకు తెలుసా?
అందులో అదే బ్యాక్ సైడ్ అదే.
ఆమె రాడ్ తెచ్చుకుందంట.
అలా బయటికి వెళ్ళిపో. అదే బ్యాక్ సైడ్
మీరు కూడా ఏదో ఒకటి ఉండాలమ్మా.
వద్దు, కాదు, ఇంట్లో ఉన్నాయి హ్యామర్స్ ఉన్నాయి.
అన్న గట్టిగా చెప్పండి.
చెప్పబ్బా, ఎట్లా ఓపెన్ చేయాలి చెప్పు.
అన్న కూర్చో. అన్న అన్నయ్య కూర్చో కూర్చో.
పైన ఉన్న వాళ్ళు చూస్తున్నారు, పైన ఉన్న వాళ్ళు మెయిన్.
ఇది ఎమర్జెన్సీ డోర్ అండి.
చైర్.
ఎమర్జెన్సీ డోర్ ని ఇట్లా లాక్ కింద కంటే ఓపెన్ అయిపోద్ది. ఇట్లా ఇట్లా ఓపెన్ అయిపోయినప్పుడు ఎమర్జెన్సీ టైంలో ఇట్లా దిగడానికి అవకాశం ఉంటుంది.
కింద డోర్ లాక్ లాగా, అది సేమ్ డోర్ లాక్ లాగా.
ఆ డోరేసి
ఒకసారి ఒకసారి దగ్గర.
పైన ఉన్న
అన్న తప్పకుండా అన్న. అన్నయ్య ఒకసారి అటు ఎదురు తప్పు.
పరిశీలిస్తున్నారు.
బాబాయ్ ఒకసారి పక్క తప్పండి. ఒకసారి ఒకసారి తప్పుకోండి తప్పుకోండి.
ఏదో స్టూల్ ఇవ్వండి అన్నయ్య. ఓకే.
దిగుతారా? దిగుతారా?
అంటే చూపిస్తున్నారు దిగ.
సో లేదు లేదు, పిక్చర్ ఉందంట, అది ఎవరు తెలియదు.
ఎవరు దూకుతారు? దూకాలేమో ఫైర్ అయితే.
అన్న ఒకసారి ఎదురుగా తప్పుకోండి.
ఒకసారి ఒకసారి తప్పు అప్పారావు, అది నిచ్చెన కాదు.
అది కాదు, అది కాదు, కాదండి, అది కాదండి. ఉంటుంది కానీ లేదేమోనండి బస్సులో.
ఉంది.
ఉందండి, ఇప్పుడు ఉందండి.
చెప్తున్నాడు తెమ్మన్నా. సుత్తి తెచ్చుకుంది ఆవిడ.
ఇందులో లేవని.
దిగలేమమ్మా, దిగలేము. కష్టం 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 కష్టం
కష్టం.
కష్టం.
ఒకసారి తప్పుకోండి, ఒకసారి తప్పుకోండి, ఎదురుగా తప్పుకోండి అన్న. అన్న టీ షర్ట్ ఎదురుగా తప్పుకో.
బాసు
Okay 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 okay.
Okay.
అలా దిగాలి.
ఆడతా కానీ
లైట్.